నిన్ను నమ్ముకొని వైసీపీ కార్యకర్తలు కష్టపడి పనిచేశారు. మండలానికి 10 కార్లు 60 కార్లు తిప్పుతాను, నా ఫాలో చేసి సొంత కార్లు ఉంటాయి రేపు అని చెప్పి మాయ మాటలు చెప్పావే. ఎవరో మండలానికి ఒక ఇద్దరు ముగ్గురు ఏజెంట్లు పెట్టుకొని నీ కార్యకర్తలు కూడా మోసం చేసినవే నువ్వు. నీకు ఓటేసి కష్టపడ్డోడిని ప్రజల్ని మోసం చేసావు నువ్వు. ఇళ్ళు ఇవ్వలా, మరుగుదొడ్లు ఇవ్వలా, కొంతమంది పెన్షన్లు పోయినాయి, రేషన్ కార్డులు పోయినాయి. ఏ రోజన్నా పట్టించుకున్నావా? నీకు ఓటేసి నిన్ను నమ్మి ఓటేసి గెలిపించిన వాళ్ళకి ఏ రోజన్నా న్యాయం చేసినావా? నువ్వు ఎందుకు మోసం చేసావు చెప్పు. నిన్ను నమ్మి ఆ రోజు ప్రజారాజ్యం పార్టీలో తిరిగిన కార్యకర్తకి ఎవరికైనా ఒక హెల్ప్ చేసినావా నువ్వు చెప్పు. నీ బతుకే మోసం. నువ్వు చీటర్వి, చీటింగ్ నెంబర్ 1 నువ్వు, ర్యాంక్ నెంబర్ 1, జిల్లా కేటుగాడు, మోసంలో నెంబర్ 1 నువ్వు. అందుకే ప్రజారాజ్యంలో నిన్ను నమ్ముకొని పనిచేసిన వాడిని ఎవడిని అతను అందరినీ మోసం చేసినావు. మళ్ళీ ఫ్యాన్ గుర్తుకి నిన్ను నమ్ముకొని ఓట్లేస్తే, ఆ జగన్ గారిని చూసి ఆ ఓట్లేస్తే నీ చుట్టూ తిప్పుకొని పని చేయించుకొని జనాల జేబుల్లో ఖర్చు పెట్టించి కార్యకర్తల చేత ఖర్చు పెట్టించి వాళ్ళకి నువ్వేం చేసావు? నిన్ను కష్టపడ్డ నిన్ను నమ్మి పనిచేసిన కార్యకర్తలు కూడా నువ్వు ముంచావుగా. వాళ్ళకి ఏమైనా ఇల్లు ఇచ్చావా? వాళ్ళకి ఏం మోసం చేసావు? ఈరోజు నీ కార్యకర్తలు, నీ ఓట్లు వేసిన వాళ్ళు నీ కార్యకర్తలు నిన్ను ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు నమ్మిన కార్యకర్తలకు న్యాయం చేయలేదు, నమ్మిన ప్రజలు నీ ఓట్లు వేసిన వాడిని ముంచావు నువ్వు. నేను 400 కోట్లు నిధులు తీసుకొస్తే ఆ పనులు చేయకుండా జనాలను ముంచేసావు, మంచినీళ్ళు ఇవ్వకుండా. సంవత్సరంలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టు నువ్వు ఎందుకు చేయలేదు? 6 నెలల్లో వర్క్షలపూడి ప్రాజెక్టు పూర్తి చేస్తా, నీళ్ళు ఇస్తా, లేకపోతే నా ముఖం చూపినని కోతలు కోసావే, ఎందుకు ఇవ్వలేదు? బొల్లాపల్లి మండలంలో chandrababu జగన్మోహన్ రెడ్డి గారి చేత ఏం చెప్పించావు? నేను వినుకొండ సభలో ఏం చెప్పించావు? బొల్లాపల్లికి నీళ్ళు ఇస్తా, లిఫ్ట్ ఇరిగేషన్ ఇస్తాం, 12 కోట్లు, 12 కోట్లతో రేవిడిచర్ల దాకా లిఫ్ట్ వేసి చెరువులు నింపి బ్రహ్మాండంగా రేవిడిచర్ల చెరువు నింపుతాం, బొల్లాపల్లి చెరువు నింపుతాం, మంచినీళ్ళు ఇస్తాం, 12 కోట్లు శాంక్షన్ చేయించానన్నావుగా. 12 రూపాయలన్నా తెచ్చావు నువ్వు? ఎప్పుడన్నా ముఖ్యమంత్రి గారిని వెళ్ళి అడిగావా, అయ్యా 12 కోట్లు ఇస్తా అన్నారు ఇవ్వలేదు, 12 రూపాయలు కూడా రాలేదని అడిగావా? సిగ్గుంది అసలు నీకు? 100 పడకల ఆసుపత్రి, 100 పడకల ఆసుపత్రి, ఆడ చూస్తే బూడిద కూడా కనపట్లా. ఏందా నువ్వు బీకింది? ఏందా నువ్వు చేసింది? నేను చేశా, నేను ఎరగబొడిచా అంట, ఆ ఎరగబొడిచింది ఏందో చూపించు. నువ్వు బహిరంగ చర్చకు సిద్ధమా అని అడుగుతున్నా. నీ కార్యకర్తల్ని నువ్వు మోసం చేశావు. మేం చేసిన అభివృద్ధి ఏంటి, నువ్వు చేసిన అభివృద్ధి చర్చించడానికి నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని అడుగుతున్నా. ఎలక్షన్ కోడ్ రాగానే టైం చెప్పు, డేట్ చెప్పు, మేము వస్తాం. లేదా మమ్మల్ని చెప్పండి, మేము చెప్తా. టైము డేట్ నేను ఇస్తా, నువ్వురా. లేదు నిన్ను అడుగుతున్నా, ఎలక్షన్ కోడ్ అవటంతో టైము డేటు నువ్వు చెప్పు, బహిరంగ చర్చకు సిద్ధం, మేధావులందరినీ పిలుద్దాం. నువ్వేం చేసావు అభివృద్ధి, నేనేం చేశాను, మొత్తం నేను ఎన్ని సీసీ రోడ్లు వేసాను, ఎంత అభివృద్ధి చేశాను, పదమంచిపాడు ఆంజనేయ స్వామి దగ్గర బ్రిడ్జి కట్టినవి, సిమెంట్ రోడ్లు వేసినవి, చేసిన అభివృద్ధి, వినుకొండకు మంచినీళ్ళ స్కీమ్ నిధులు తీసుకొచ్చినవి అన్నీ నేనేం చేశానో చెప్తా, నువ్వేం చేయలేకపోయావో చెప్తా, నీ అసమర్థత, నీ చేతకానితనం ఏంటో చెప్తా, నువ్వు చేసింది ఏందో చెప్పు, నువ్వు పడిచింది ఏందో, నువ్వు చేసిన అభివృద్ధి ఏందో చెప్పు. నేను అభివృద్ధి చేశాను, నేను అభివృద్ధి చేశాను అని చెప్పేసి ఆ రీళ్ళు గ్రామాల్లో అప్పట్లో తెరల మీద బొమ్మలేసి, తెరల మీద బొమ్మలేసి బొమ్మలేసి నువ్వు పండిపోయావు, నటబ్రహ్మం అయిపోయావు. ఇంకా నీ మాయ మాటలు భరించే పరిస్థితుల్లో ప్రజలు లేరయ్యా. ప్రజలు విసిగి వేసారిపోయారు. నిన్నెప్పుడు ఇంటికి పంపిద్దామా అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు.